ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. జీవితంలో ఉన్నతంగా ఎదగలేకపోవటానికి ఇది కూడా ఒక కారణమని మీకు తెలుసా? సహజంగా మనం ఉన్నతంగా ఎదగలేకపోవటానికి కారణం మనం చేసే ప్రయత్నాలు అని అనుకుంటూ ఉంటాం. వాస్తవానికి మీరు చేసే పని వల్ల మనం ఉన్నతంగా ఎదగటం ఎదగలేకపోవటం ఒకటైతే, ప్రతినిత్యం దైనందిన జీవితంలో భార్యాభర్తల మధ్యన అన్యోన్యత లేకపోవటం కూడా మీరు ఫైనాన్షియల్గా మీరు అనుకున్న స్థాయికి ఎదగలేకపోవటానికి ఒక కారణం అని గుర్తించండి. ఎందుకనంటే ఏ ఇంట్లో అయితే భార్యాభర్తల మధ్యన కానీ, తల్లిదండ్రుల మధ్యన కానీ, పిల్లలు తల్లిదండ్రులకి మధ్యన కావచ్చు, ఎప్పుడూ కలహాలతో ఉన్న కుటుంబంలో ఎప్పుడూ కూడా వాళ్ళు ఫైనాన్షియల్గా ఎదగలేరు. అలాగే మనశ్శాంతి ఆ కుటుంబంలో ఉన్న వారికి ఉండదు. ఎవరూ కూడా ఆనందంగా ఉండలేరు. జీవితంలో సరైన ఆలోచనలు చేయలేరు. సరైన ఆలోచన చేస్తేనే కదా మనం ఉన్నతంగా ఎదగటానికి మన ఆలోచనలు ఉపయోగపడతాయి. మరి ఎదగలేకపోవటానికి మరి ఇది కూడా ఒక కారణమే కదా. ఏ ఇంట్లో అయితే మనసులో కానీ మీరు ఏ ప్రతినిత్యము భార్యాభర్తల మధ్య విభేదాలతో ఉన్నవారు వెంటనే అది మార్చుకునే ప్రయత్నం చేయండి. మానవ ప్రయత్నంతో పాటుగా నేను చెప్పే ఈ చిన్న రెమెడీస్ ఆచరించటం వల్ల భార్యాభర్తల మధ్యన విభేదాలు తగ్గుతాయి, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ కలుగుతుంది, అలాగే కుటుంబంలో ఉన్న కలహాలు కూడా తగ్గిపోతాయి. మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, ఈ కార్తీక మాసంలో అర్ధనారీశ్వర స్తోత్రాన్ని ప్రతిరోజు సాయంత్రం సమయంలో అంటే ఐదున్నర నుంచి ఆరున్నర లోపుగా మీరు పఠిస్తూ, అలాగే ఆ పరమేశ్వరుడికి అంటే పార్వతీ పరమేశ్వరులకి జామకాయలు, సపోటా, అలాగే అరటిపళ్ళు నివేదన చేయండి. నివేదన చేసి అది కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించండి. స్వీకరించి ఒక్క అరగంట సేపు ఓంకారనాదంతో ధ్యానం చేయండి. ధ్యానం చేసి ఇప్పుడు వరకు మనం చేసింది ఎంతవరకు కరెక్టు, మనం ఎదగలేకపోవడానికి కారణం ప్రతినిత్యం నా భార్య పట్ల నాకున్న అభిప్రాయం, నా భర్త పైన నాకున్న అభిప్రాయమే కదా. నేను ఇప్పుడు వరకు ఎందుకని ఇలా ఆలోచించాను, నేను బయట ఎదుగుతున్నాను, నేను చేసే ప్రయత్నాలు ఎన్నో చేస్తున్నాను, కానీ నాలో ఉన్న సమస్యను నేను తగ్గించుకోలేకపోయాను, మార్చుకోలేకపోయాను అని చెప్పి రియలైజ్ అవ్వండి. ఆ రోజు నుంచి మీలో ఆలోచన సరళిని మార్చండి. భార్య పట్ల మీకున్న నెగిటివ్ ఫీలింగ్స్ని ఆ క్షణాన్ని వదిలేయండి. భర్త పట్ల మీకున్న నెగిటివ్ ఫీలింగ్స్ని ఆ క్షణాన్ని వదిలేయండి.
మేమిద్దరం ఒకటే, మేమిద్దరం కలిసి మా పిల్లలకి ఒక దారి మార్గాన్ని వేస్తాము, అంటే రాజబాటని వేస్తాము అని ఆ క్షణాన్ని మీరు సంకల్పం చేసుకోండి. మీ పిల్లలు ఉన్నతంగా ఎదగటానికి మీరిద్దరే కారణం. ఎప్పుడైతే భార్యాభర్తల మధ్యన తరచూ విభేదాలు వస్తూ ఉంటే మీ పిల్లలు ఉన్నతంగా ఎదగలుగుతారా? ఒక్కసారి ఆలోచించండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ వీడియో ద్వారా నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు, కానీ ఆచరించలేం. వింటున్నప్పుడు నిజమే అని అనిపిస్తూ ఉంటుంది, కానీ ఆచరణ చెయ్యలేం. ప్రతి చిన్న విషయానికి భార్యని తిట్టడం, అలాగే భర్తని దూషించడం, ఇలా అనేక ఫ్యామిలీలో మనం చూస్తూనే ఉన్నాం. మరి ఈ రోజు నుంచి దానికి ఫుల్ స్టాప్ పెట్టండి. ఈ చిన్న రెమెడీ ఆచరించండి. దీనితో పాటుగా విష్ణాలయంలో ఈ కార్తీక మాసంలో కుదిరితే ఏ రోజైనప్పటికీ అవకాశం ఉంటే ఈ నెలంతా కూడా విష్ణాలయంకి వెళ్ళి భార్యాభర్తలు ఏ ఒక్కరైనా కుదిరితే ఇద్దరూ కూడా వెళ్ళి అడుగు ప్రదక్షిణ చేయండి. జయస్తంభం దగ్గర మొదలుపెట్టి ఒక్క అడుగు ప్రదక్షిణ చేయండి. ఇలా చేసినట్లయితే ఏడడుగులు మీతో వేసిన మీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అనేది కలుగుతుంది. అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి సదాభిప్రాయం కలుగుతుంది. అలాగే మానవ ప్రయత్నం మీరు చేయాలి. అలాగే దైవికంగా ఈ చిన్న చిన్న రెమెడీ చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు వరకు జీవితంలో మీరు ఎన్నో కష్టాలు పడి ఉంటారు, ఆర్థిక నష్టాలు సవిచూసి ఉంటారు. కానీ జీవితంలో ఎప్పుడూ మనశ్శాంతి లేక బాధపడుతూ ఉన్న వారిని చాలా మంది చూస్తున్నాం. వీటన్నిటికీ కారణం ఇది కూడా ఒక కారణమే. భార్యాభర్తల అన్యోన్యత లేకపోవటం, కుటుంబంలో తరచూ కలహాలు రావటం, వారు ఎదుగుదలకి ఆటంకాలు కలగటానికి ఇది ఒక కారణమని గుర్తించండి. మీరు ఉన్నతంగా ఎదగాలి అనుకుంటే ప్రతిరోజు ధ్యానం చేయండి, ధ్యానం చేయండి అని మేము అనేక లా ఆఫ్ అట్రాక్షన్లో క్లాసుల్లో చెప్తూ ఉన్నాం. ధ్యానంతో పాటుగా మీ ఇంట్లో కలహాలు లేని కుటుంబంగా మీరు చేసుకోవాలి. అప్పుడు మీ జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగలుగుతారు. మీరు అనుకున్న గోల్స్ ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒక అరగంట ధ్యానం చేయండి. ధ్యానం చేసి పాజిటివ్గా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎదుటి వారిని నిందించడం మానండి. అలాగే రోజు ఒకరికి దానం చేయండి. అది అన్నదానం కావచ్చు, అలాగే డబ్బుని దానంగా చేయవచ్చు. మీకు తోచిన సాయం ఏదైనప్పటికీ రోజు ఒక్కరికన్నా సాయం చేయండి. సాయం చేస్తూ కుటుంబంలో కలహాలు లేకుండా చూసుకుంటూ ఉంటే మీరు ఎలాంటి గోల్స్ అయితే మీరు పెట్టుకున్నారో ఆ గోల్స్ని ఈజీగా రీచ్ అవుతారు. ఎలాంటి ఛాలెంజెస్ అయినా ఈజీగా ఎదుర్కోగలుగుతారు. మీకు ఉజ్వల భవిష్యత్తు వచ్చి తీరుతుంది. ఇప్పుడు దాకా రాకపోవటానికి కారణాల్లో ఇది ఒక కారణమని గుర్తించి ఈ రోజే మీరు ఆ సమస్య నుంచి ఈజీగా బయటపడచ్చు ఆచరించినట్లయితే. మీరందరూ ఆచరిస్తారని నేను భావిస్తూ ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఎంతో మంది ఆచరించి ఈరోజు ఉన్నతంగా, హ్యాపీగా, ఆనందంగా వారి జీవితాల్లో వారు అనుకున్న గోల్స్ ని రీచ్ అయ్యారు. ఎటువంటి ఛాలెంజెస్ అయినా ఫేస్ చేయడానికి వారు సర్వం సిద్ధంగా ఉన్నారు. మరి మీరందరూ కూడా అలా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. దీనితో పాటుగా మా ఆన్లైన్ సెషన్ అంటే twenty one days miracles manifestation workshop ఈ నెలలో ఉండబోతూ ఉంది. కాబట్టి ఎవరైతే ఒక ట్వంటీ వన్ డేస్ ఉదయం పూట అంటే మార్నింగ్ సెషన్ ఉంటుంది, ఉదయం పూట మాతో ఇరవై ఒక్క రోజులు నడుస్తూ ఉంటే మీ జీవితంలో ప్రతినిత్యం ఎలా ఉండాలి, ఎలాంటి ఛాలెంజెస్ అయినా ఎలా ఎదుర్కోవాలి, ధనాన్ని ఎలా ఈజీగా ఆకర్షించాలి, ఆరోగ్యవంతులుగా మారాలంటే ఎలాంటి డైట్ తీసుకోవాలి, అలాగే మన ఆలోచన సరళి ఎలా ఉండాలి, దైనందిన జీవితంలో మన మేనిఫెస్టేషన్ ఎలా ఉండాలి, మన విజువలైజేషన్ ఎలా ఉండాలి, ఇలాంటివెన్నో మీకు తెలియజేసి, అలాగే ఆత్మస్వరూపం అనే సత్యాన్ని మీకు తెలియజేసి ఆత్మతో మీరు దర్శించే విధంగా, అంటే ఏ దేవాలయాన్నైనా మన ఆత్మతో దర్శించే విధంగా ఈ ట్వంటీ వన్ డేస్లో మీకు అర్థమయ్యేలాగా మీకు వివరించి ఈ సెషన్స్ ఉంటాయి. కాబట్టి ఇలాంటి స్థితి మీకు కావాలి అంటే మా twenty one days miracles manifestation workshop లో జాయిన్ అయ్యి చూడండి. ఎటువంటి వివరములు మీకు కావాలన్నా స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే మరిన్ని వివరాలు మీకు తెలియచేస్తారు. ఓం నమః శివాయ.
నమస్కారం అండి, నా పేరు పాపిరెడ్డి. నేను జేకేఆర్ గారిని కలవటానికి బిజినెస్ ముందు వచ్చాను. ఒకసారి హైదరాబాద్కి వచ్చారు అప్పుడు. అయితే గురువుగారు, నేను బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, నా బిజినెస్ పెడితే మళ్ళీ వెనక తిరగకుండా చూడాలి అని చెప్తే ఒక పేరు చెప్తాను నాయన, శుభ్రంగా అది పెట్టుకోండి, అంచెలంచెగా ఎదిగిపోతారని చెప్పేసి నాకు శ్రేష్ఠ అనే ఉత్తమమైన పేరు అని చెప్పి నా షాప్కి పెట్టమని చెప్పారు. అది పెట్టిన తర్వాత అంచెలంచెలుగానే ఎదుగుతూనే ఉన్నాను తప్పితే ఏం లేదు. బ్రహ్మాండంగా సంపాదిస్తున్నాను, నెల నెల లక్షల కోట్లు సంపాదిస్తా ఉన్నాను. మంచిగా విల్లాలు కొనుక్కున్నాను, ఒక మంచి విల్లా కొనుక్కున్నాను. తర్వాత మూడు కోట్లు పెట్టి ప్లేస్ కొనుక్కున్నాను. బ్రహ్మాండంగా ఉంది. గురువుగారికి పాదాభివందనాలు. ఇక్కడికి ఈరోజు నేను ఉండేది హైదరాబాద్లో. అయితే విజయవాడలో ఎట్లా పూజ ఉంది అని చెప్పేసి అన్నారు. మరుక్షణమే ఇప్పుడు దాదాపుగా గురుగారిని కలవక సంవత్సరం అవుతుంది. ఏంటి మధ్య మధ్యలో ఫోన్ చేస్తున్నాను కానీ ఇట్లా పూజిందని ఆయన చాలా మంచిగా ఉంటుంది, ఇంకా రండి అని చెప్పేసి అన్నారు. మనశాంతి ఉంటుంది, అన్నీ ఉంటే హ్యాపీగా ఉంటుందంటే నేను వచ్చి పూజలో పాల్గొనడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది.